హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, బుక్స్ రిలీజ్ చేస్తున్నాం, అందరూ పంపించేస్తున్నాం, మీరు చదువుతూ ఉండండి, కంటిన్యూగా వచ్చేస్తా ఉండండి. మీరు ఆల్రెడీ పంపించేసాం, మీరు మా కోసం ఎదురు చూడవసరం లేదు. తెలుగు మీడియం అయితే మొత్తం ఎస్జిటి అప్డేటెడ్ వర్షన్స్, అదేవిధంగా school assistant updated versions. Next రేపు మాపు ఇంగ్లీష్ మీడియం కూడా ప్రింటింగ్ ఇస్తున్నాము. మీ డ్యూటీ చదవటమే, మీరు ఖాళీగా కూర్చోవద్దు. ఆ బుక్ రాలేదు, ఈ బుక్ రాలేదు కదా, మీకు వచ్చిన బుక్ వచ్చినట్టు చదివేసేయండి. చదివేసేస్తే నెక్స్ట్ నా ప్లాన్ ఏంటంటే, ఒక అంటే ఈ బుక్స్ మీద కొంచెం బిజీలో ఉన్నాము. నెక్స్ట్ నా ప్లాన్ ఏంటంటే ఒక్కొక్క సబ్జెక్టు ఒక గ్రాండ్ టెస్ట్. సపోజ్ సోషల్ తీసుకుంటే ఎస్జిటి ఎనిమిది ఎనిమిది మార్కులు అంటే పదహారు బిట్లు, పదహారు బిట్లకి ఒక ఒక నాలుగు ఒక ఒక మెయిన్ నాలుగైదు యూనిట్లు ఇస్తాం, ఒక నాలుగు యూనిట్లు ఇస్తాం. మీకు బుక్ వచ్చిన తర్వాత ఆ నాలుగు యూనిట్ల మీద క్వశ్చన్స్ తయారు చేస్తాం. క్వశ్చన్స్ తయారు చేసేసి ఆ నాలుగు యూనిట్లు పర్ఫెక్ట్ అయ్యే విధంగా అయ్యే వరకు నెక్స్ట్ సబ్జెక్ట్కి వెళ్తాం. నెక్స్ట్ మ్యాథ్స్, ఈరోజు రేపు మ్యాథ్స్ రిలీజ్ అవుతుంది ఎస్జిటి. నేను ఛాలెంజ్ చేసి వస్తున్నాను, ఎస్ దమ్మున్నటువంటి పబ్లికేషన్. ఎందుకంటే విషయం ఉండేవాడికి సౌండ్ ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. విషయం ఉండేవాడికి సౌండ్ ఎక్కువ ఉంటుంది, విషయం లేనటువంటి వాడికి సౌండ్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి నా వర్డ్స్ కొంచెం తోటల్లాగా ఉంటాయి. ఎవరైనా మా కామెంట్ బాక్స్లో ఎవరైనా నెగిటివ్ పెట్టినా మేము ప్రత్యర్థి పబ్లికేషన్ వాళ్ళు అంటాం. ఎందుకంటే మీరు మీకు మేము బాగా హెల్ప్ చేస్తున్నాం పిల్లలందరికీ. మీరు మా ఎడ మీరందరూ కూడా పాజిటివ్ వేలో ఉన్నారు. మేమేం మాకేమన్నా నెగిటివ్ కామెంట్ పెడితే మాకు ప్రత్యర్థి వాడే వాడే ఎవరో వాడు పెడతా పెడతాడు అనుకుంటాం అన్నమాట. కాబట్టి దాని గురించి మేము పెద్దగా పరిగణలో తీసుకో తీసుకోము. ఏమైనా బ్యాడ్ కామెంట్ పెడితే మాత్రం అది దాన్ని మేము పరిగణలో తీసుకుని ఆ మొత్తం దాన్ని ట్రేస్ అవుట్ చేసేసి మనకు మనకుంటే ఛానల్ ఉంది కూడా, సో దాని ప్రకారం చర్య తీసుకుంటాం. ఓకే, DSC నోటిఫికేషన్ ఒక నో వస్తుంది త్వరలో, ఒక అఫీషియల్ స్టేట్మెంట్ వస్తుంది DSC నోటిఫికేషన్ నోటిఫికేషన్ పైన. వన్ వన్ సెవెన్ జీవో రద్దు అవుతుంది ఫస్ట్, దాని ముసాయిదా కూడా తయారు చేస్తున్నారు. అదేవిధంగా వన్ వన్ సెవెన్ జీవో రద్దు అయిన తర్వాత ఈ పదహారు వేల పైగా ఉన్నటువంటి పోస్టులు ఆర్థిక శాఖ క్లియరెన్స్ కూడా ఇస్తుంది త్వరలో, దాని మీద న్యూస్ వస్తుంది రేపా మాప. అదేవిధంగా మీ ఫిబ్రవరి మొదటి వారంలో మ్యాక్సిమం ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్, ఒకవేళ కా కాన్పర్ట్ పొజిషన్లో మార్చి మొదటి వారంలో నోటిఫికేషన్ వస్తుంది. ఇక టెట్ అనేటటువంటి టెట్ మర్చిపోండి, ఈ నోటిఫికేషన్ ఈ అభ్యర్థి అందరూ ఒకవేళ మీరు టెట్ క్వాలిఫై కాకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్ రాసుకోవాల్సింది. కానీ టెట్ అనేటటువంటిది నై ఎయ్యరు ఎవ్వరు. మళ్ళా పదే పదే టెట్ అయితే గవర్నమెంట్ మీద నెగిటివ్ భావాలు పెరుగుతాయి. అంటే వీళ్ళు పోస్టులు వేయరు, కేవలం ప్రలోభ పెడతారు అనేటటువంటిది ఐదు లక్షల మంది, అంటే ఐదు లక్షల మంది నాకు ఇస్తున్నారు ముప్పై లక్షల ఫ్యామిలీస్ ని ప్రభావితం చేస్తుంది dsc. కాబట్టి టెట్ అనేటటువంటిది మర్చిపోండి, ఈ నోటిఫికేషన్ టెట్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ షూర్. మీరు ఎవరైనా చెప్పినా నమ్మొద్దు, టెట్ అనేటటువంటి ఉండదు. DSC నే ప్రిపేర్ అవ్వండి. dsc ఎక్స్ట్రాడినరీగా మీరు చక్కగా ప్రిపేర్ అవ్వండి. dsc నోటిఫికేషన్ వచ్చే వరకు మీకు అయిపోవాలి. సో దానికి సంబంధించి మీకు ఎప్పటికప్పుడు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తున్నాను. నెక్స్ట్ రేపు ఈ రేపు ఎల్లుండిలో సోషల్ ఎస్జిటికి వచ్చేటటువంటి బుక్స్ ఏంటంటే Telugu social maths, Telugu social maths ఇవి ఈ ఇవి ఎస్జిటికి వచ్చి ఆల్రెడీ ఇంగ్లీష్ వచ్చేసేసింది. తెలుగు సోషల్ మ్యాథ్స్ ఇవన్నీ వస్తున్నాయి ఎస్జిటికి. ఆల్రెడీ విద్యా దృక్పథాలు రిలీజ్ అయింది, క్లాస్ రూమ్ సైకాలజీ రిలీజ్ అయింది, ఇంగ్లీష్ రిలీజ్ అయింది, ఇంగ్లీష్ రిలీజ్ అయింది. కాబట్టి ఈ రేపు వచ్చేటటువంటి బుక్స్ ఎస్జిటికి సంబంధించి తెలుగు కంటెంట్ దాని వర్క్ బుక్, అదేవిధంగా సోషల్ నేనే రాశాను. సోషల్ టెన్త్ క్లాస్ వరకు ఉంటుంది ప్రతిదీ కూడా. టెన్త్ క్లాస్ వరకు చదవాల్సిందే. మన టెట్లో టెన్త్ క్లాస్ వరకు ఇచ్చారు. మీరు ఒకటే చెప్తున్నా, నేను నేను మన బుక్సే చదవండి, వేరే బుక్స్ చదవద్దు అని నేను చెప్తున్నా. కంపేర్ చేసుకోండి, which is the better, which is the better, which is the best quality, which is the excellent quality. మీరు మార్కెట్లో బుక్ షాపులో ఉంటే కంపేర్ చేసుకుని కాల్ చేయండి. anupublications ఆఫీస్ నుంచి ఎప్పుడు కూడా వంద రూపాయలు తక్కువే ఉంటుంది. మీరు వంద రూపాయలు తక్కువ కావాలంటే anupublications ఆఫీస్ నుంచి పొందొచ్చు ఆఫర్లో, డిస్కౌంట్లో. మీకు బుక్ షాప్లకి ఇచ్చేటటువంటి డిస్కౌంట్ డైరెక్ట్ గా మీకే ఇస్తున్నాము. ఒకవేళ మీకు ఇబ్బందిగా ఉంటే ఇక్కడ నుంచి రావాలని మీ దగ్గర ఉన్నటువంటి బుక్ షాపుల్లో వెళ్ళి మీరు తీసుకోండి. anupublications ఆఫీస్లో ఇస్తున్నారు, బుక్ షాపులు ఇస్తలేదంటే అక్కడ ఇవ్వరు, ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరు. అంటే వాళ్ళ ప్రాఫిట్ వేసుకుని వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ డిస్కౌంట్ పది, పదిహేను, ఇరవై అనేది ఆ బుక్ షాపుని బట్టి డిస్కౌంట్ ఉంటుంది. వైజాగ్లో అన్ని బుక్ షాపుల్లో వైజాగ్లో అన్ని బుక్ షాపుల్లో ఉన్నాయి. అదేవిధంగా శ్రీకాకుళంలో అన్ని బుక్ షాపుల్లో ఉన్నాయి, విజయనగరంలో అన్ని బుక్ షాపుల్లో ఉన్నాయి. ఈస్ట్ గోదావరి రాజమండ్రిలో మణికంఠ బుక్ షాపు, అదేవిధంగా రత్నగిరి రత్నగిరి ఆంధ్ర, అదేవిధంగా మిగతా మిగిలినటువంటి బుక్ షాపులు కాకినాడలో అన్ని బుక్ షాపులు ఉన్నాయి. నెక్స్ట్ విజయవాడలో లెనిన్ సెంటర్లో అన్ని బుక్ షాపుల్లో ఉన్నాయి. నెక్స్ట్ భీమవరం అన్ని బుక్ షాపులు ఉన్నాయి. నెక్స్ట్ గుంటూరు అన్ని బుక్ షాపులు ఉన్నాయి. ప్రకాశం అన్ని బుక్ షాపులు ఉన్నాయి. నెల్లూరు అన్ని బుక్ షాపులు ఉన్నాయి. కడప అన్ని బుక్ షాపులు ఉన్నాయి. నెక్స్ట్ కర్నూలు అన్ని బుక్ షాపులు ఉన్నాయి. చిత్తూరు అన్ని బుక్ షాపులు ఉన్నాయి. అనంతపురం అన్ని బుక్ షాపులు ఉన్నాయి. కాబట్టి మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు, మీరు చదవడమే.
పొరపాటున పొరపాటున ఈ సమయంలో మీరు కానీ రెస్ట్ తీసుకుంటే మీ జీవితం, మీరు ఉద్యోగం అనేటటువంటి మర్చిపోవాలి, ఉద్యోగం అనేటటువంటిది మర్చిపోవాలి. స్టార్టింగ్ నుంచి ఎంత స్పీడ్ అయితే ఉంటారో ఎండింగ్ వరకు కూడా అదే స్పీడ్ని మెయింటైన్ చేయాలి. ఎవరో సోషల్ మీడియాలో ప్రభావితం చేశారని చెప్పారని మరిచిపోయి ప్రభావితం అయ్యి బుక్స్ పక్కన పెడితే మీ పని అవుట్. మీరు జీ మీరు ఉద్యోగ ఉద్యోగాలు సంపాదించాలంటే ప్రతిరోజు ప్రతి నిమిషం ఉపయోగించుకోండి. మీరు నిరుద్యోగిగా మిగిలిపోవాలంటే మీరు మీరు సుఖపడరు. ఇప్పుడు ఈ టైంలో మీరు నిరుద్యోగిగా మిగిలిపోవాలంటే సుఖపడరు, కష్టపడిన అవసరం లేదు. నిరుద్యోగం ఉండాలంటే ఆదాయం లేకుండా ఉండాలి. కాబట్టి నేనేమంటానంటే మీరు ఎవరి యొక్క ప్రలోభాలకు లొంగొద్దు. సోషల్ మీడియాలో రకరకాల చెప్తారు, ఎవరి యొక్క ప్రలోభాలకు లొంగొద్దు. మీ ధ్యాస, మీ ధ్యేయం, మీ లక్ష్యం ఒకటే, టు గెట్ జాబ్. ఫిబ్రవరి మార్చిలో వచ్చేటటువంటి నోటిఫికేషన్లో నేనే నేనే ఎస్ఐ I నేనే ముందుండాలి మా జిల్లాలో. నాకు ఎందుకు రాదు, ప్రతి సబ్జెక్ట్ మీద నాకు కమాండ్ ఉండాలి, నా కమాండ్ ఉంటుంది అనే ధ్యేయంతో మీరు ఫాలో అవ్వండి, ప్రిపేర్ అవ్వండి. ఉదాహరణకి మా అబ్బాయి గురించి చెప్పాను మీకు ఆల్రెడీ. మన నీట్లో ఒక్క మార్ కొన్ని రెండు మార్కులో మిస్ అయింది, రెండు బిట్లో మిస్ అయింది, అంటే మంచి కాలేజీ రాల. సో అంటే నీట్కి మీకు తెలుసు కదా, నీట్ డాక్టర్ కోర్స్ రెండు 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 బిట్లలో మిస్ అయిందమ్మా. సో దానివల్ల ఏమైందంటే మంచి కాలేజ్ ఏదో కాలేజీ వచ్చిందని నేను నేను చేర్పించాల. ఎందుకంటే నువ్వు ఏం కొట్ట ఎయిమ్స్ లో రావాలి నీ సీటు, సెంట్రల్ గవర్నమెంట్ లో సంస్థల్లో ఎయిమ్స్ లో రావాలి నీ సీటు అని మళ్ళా కూర్చోబెట్టారు. Then he is getting six fifty out of seven twenty. ఇప్పుడు ఇప్పుడు సెవెన్ ట్వంటీ మార్క్స్ కి సిక్స్ ఫిఫ్టీ, ఇంకా కొంచెం ఒక ముప్పై మార్కులు కష్టపడితే ఎయిమ్స్ లో సీట్ వస్తుంది. నేను ఎందుకు నేను నేను మీకు చెప్తున్నానంటే అప్సెట్ కావద్దు. మా వాళ్ళు అందరూ కూడా ఎస్ స్టార్టింగ్ లో ఇక రాదు ఇక రాదు, ఏదో ఒక కాలేజీలో ప్రైవేట్ లోనో ఏదో డబ్బులు కట్టి చేర్పించండి మీ వాడికి రాదు అని కొంతమంది చుట్టాలు కూడా కొంతమంది డిస్కరేజ్ చేశారు. డిస్కరేజ్ చేస్తే వాళ్ళు ఒకటే చెప్పాను నేను, మీరు రా మా వాడికి ఎయిమ్స్ లో సీటు వచ్చే వరకు మీరు ఇంటికి రావద్దు, డిస్కరేజ్ చేసేటటువంటి వాళ్ళని ఎవరిని కూడా ఇంటికి రానియొద్దు, మీ గురించి నెగిటివ్ గా చెప్పేటటువంటి వాళ్ళని ఎవరిని కూడా ఇంటికి రానియొద్దు, మీ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొద్దు మీరు. నా రిక్వెస్ట్, నేను చెప్పేది అది. ఎందుకంటే వాడు చెప్పేటటువంటి భావాలు ఒక్కోసారి మన మైండ్ తాగుతాయి. నెగిటివ్ అయినా పాజిటివ్ అయితే అనుకో, నీకు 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 వస్తుందా, కూర్చోరా, బాగా చదవరా, నీకెందుకు పోతే పోయింది, పోయినసారి DSC మిస్ అయితే అయింది, ఈసారి వస్తుందా అన్నటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. అంతేగాని మీకు నిమిషం నిమిషానికి మీ గురించి డిస్కస్ చేసేటటువంటి వాళ్ళు, నీ నిమిషం మీ గురించి బ్యాడ్ గా మాట్లాడే వాళ్ళు వాళ్ళ ఇంటి సదుకు రానివద్దు. వాళ్ళ దరిదాపు వాళ్ళు అసలు వాళ్ళతో ఫ్రెండ్షిప్ క్లోజ్ చేసేయండి, కట్ చేసి చేయండి. ఎస్, ఎదురు మీకు మీకు అనుకూలంగా, మీ మైండ్కి అనుకూలంగా, మీ మైండ్ సెట్కి అనుకూలంగా ఎవరైతే ఉంటారో వారితోనే ఫ్రెండ్షిప్ చేయండి ప్లీజ్. ఇది నా యొక్క రిక్వెస్ట్. కాబట్టి మా వాడికి నేను ఎయిమ్స్ లో కొట్టి చూపిస్తానని కూర్చున్నాను అనమాట. అంటే ప్రయత్నం చేస్తాడు, అది ఒక మార్కులో మిస్ అవ్వచ్చు, లేదా సీట్ మంచి టాప్ కాలేజీ అయితే వస్తుంది స్టేట్ గవర్నమెంట్ లో, అదేవిధంగా మంచి టాప్ కాలేజీ అయితే వస్తుంది. అది అది ప్రయత్నం చేయాలి మెయిన్, ఆ ధైర్యం ఉండాలి. అది రావటం రాకపోవటం తర్వాత అది అవి చాలా ఫ్యాక్టర్స్ ప్రభావితం చేస్తాయి, చాలా ఫ్యాక్టర్స్ ప్రభావితం చేస్తాయి. అప్పుడు ఎగ్జామినేషన్ హార్డ్. కాబట్టి మీరు కష్టపడండి, మీ ధ్యేయం ఒక్కటే, anupublications మీకు ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీరు చాలా కష్టాల్లో ఉంటారు, చాలా చాలా కష్టాలు ఉంటారు. ఆ ఉద్దేశంతో మీకు ఈ బుక్స్ కూడా ఆఫర్లో పెడతా, ఆఫర్లో చాలా తగ్గిస్తాం. ఎందుకంటే ఇప్పుడు మీకు మీరు తగ్గించినటువంటి ఈ రేట్లు తీసుకుంటే రేపు ఇవే బుక్స్ రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మూడు వేలు, రెండు వేలు, నాలుగు వేలు అయిపోతాయి అనమాట. కాబట్టి నేనేమంటానంటే ఈ ఆల్రెడీ సిలబస్ పెట్టేశారు కాబట్టి సిలబస్ పెట్టేశారు కాబట్టి ఇంకా మారదు, ఇంకా మారదు కాబట్టి ఈ బుక్స్ ప్రకారం మీకందరికీ మేము అందిస్తున్నాము, మీకందరికీ మేము అందిస్తున్నాము. కాబట్టి మీరు మ్యాక్సిమం మీ మీ స్థాయిలో వంద రూపాయలు సేవ్ అయినా సేవ్ అయినట్టే, రెండు వందలు సేవ్ అయినా సేవ్ అయినట్టే. కాబట్టి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా anupublications అండి. మీకు ఆ ఫోన్లు డిస్ప్లే అవుతున్నాయి యూట్యూబ్ లో, మూడు మూడు నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి. ఆ మూడు నెంబర్ మీరు చేయండి. మీకు ఎప్పటికప్పుడు నాలుగు రోజులు లేట్ అయినా, నాలుగు నాలుగు రోజులు లేట్ అయినా మీకు మీకు వచ్చే బుక్స్ వచ్చినట్టు పంపిస్తాం. మాకే నష్టం, ఎందుకంటే పోస్టల్ ఛార్జెస్ పడతాయి. అయినా మీరు ఖాళీగా ఉండకూడదు, మీరు ఖాళీగా ఉండకూడదు అని ఏదో ఒకటి మేము వచ్చిన వచ్చినట్టు పంపిస్తానే ఉంటాం మీకు. మీరు చదవండి. మీరు మా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dsc అభ్యర్థులందరూ కూడా మా హ్యాండ్ ఓవర్ రండి. మీకు ఎందుకు ఉద్యోగం రాదో, మీకు ఎందుకు ఉద్యోగం రాదో మా తడాకా ఏంటో మీకు చూపిస్తాం అన్నమాట. కాబట్టి ఈ బుక్స్ ఎస్జిటి, ఇవి ఎస్జిటి వీటి వర్క్ బుక్ మారి కొన్ని ఇవి S G T Telugu medium, S G T Telugu medium Telugu medium మీకు డిస్కౌంట్తో పన్నెండు వందలకి ఇస్తున్నాం, పన్నెండు వందలకి అందిస్తున్నాం. ఎప్పుడు ఎప్పుడు దాదాపు మూడు వేల దాకా ఉంటుంది కాస్ట్, రెండు వేల ఎనిమిది వందల మూడు. వీటిని మీకు ఈ ఈ కొద్ది రోజులు ఈ కొద్ది రోజులు వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు బాగుపడాలి, ప్రతి ఒక్కరు ఎదగాలి, అందరికి ఉద్యోగాలు పిల్లలు, కానీ టాలెంట్ ఉన్నటువంటి వారికి రావాలి ఉద్యోగం. కాబట్టి పన్నెండు వందలు. అదేవిధంగా నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం కూడా పన్నెండు వందలే.
ఇంగ్లీష్ మీడియం కూడా మీకు మూడు వేల రూపాయలు ఉంటాయి. యాక్చువల్ ఎంఆర్పి టోటల్ కలుపుకుంటే మీకు పన్నెండు వందలే. అదే విధంగా మీ దగ్గర అను పబ్లికేషన్ అన్ని ఉంటే కొన్ని లేవనుకోండి, సపోజ్ ఏదైనా రెండు పుస్తకాలు, ఏదైనా ఎస్జిటి కానీ స్కూల్ రెండు పుస్తకాలు తీసుకోండి. తెలుగు మీడియం అయితే నాలుగు వందలకు వస్తాయి రెండు పుస్తకాలు, ఇంగ్లీష్ మీడియం అయితే ఐదు వందలకు వస్తాయి. ఎనీ టూ ఏది కావాలని ఇస్తారు మనం. రెండు మినిమం రెండు ఉండాలంటే పోస్టల్ తీసుకోవాలి అంటే ఇక్కడ నుంచి పంపాలంటే మినిమం రెండు ఉండాలి. తెలుగు మీడియం రెండు వందలు నాలుగు వందలు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం ఐదు వందలు. ఒక్క అను పబ్లికేషన్లో మాత్రమే తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఈక్వల్గా ఉన్నాయి. ఏ మరి ఏ పబ్లికేషన్ లో లేవు. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. Please remember this point. అంటే మా యొక్క దమ్మేంటో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే because I got so many posts, అంటే ఎక్కువ పోస్టులు సంపాదించి ఈ ఫీల్డ్లోకి వచ్చాయి కాబట్టి కాబట్టి ఆ దమ్మేంటో, ఆ బుక్ యొక్క కెపాసిటీ ఏంటో మా టీం ఆ విధంగా తయారు చేస్తాం, ఆ బుక్స్ ఆ విధంగా తయారు చేస్తాం. కాబట్టి మీకు ఇవి పన్నెండు వందలు. నెక్స్ట్ మిగతావి ఏవైనా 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 ఇక మీరు కాసుకోండి. ఇక ఏ స్కూల్ అసిస్టెంట్ ఏవైనా మీకు ఈ ఈ రెండు రోజులు ఈ రెండు రోజులు లేదా ఈ రోజు ఒక థౌజండ్ రూపీస్కే మీకు అందిస్తున్నాము. ఏవైనా you can get at the cost of thousand rupees. School assistant ఏదైనా, ఒకవేళ ఫిజిక్స్ అయినా, మ్యాథ్స్ అయినా, బయాలజీ అయినా, తెలుగు అయినా, ఇంగ్లీష్ మీడియం అయినా, తెలుగు మీడియం అయినా, what ever it, వీటిలో మీకు రెండు కావాలి అంటే తెలుగు మీడియం తెలుగు మీడియం అయితే నాలుగు వందలు పే చేసుకోండి. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం రెండు పుస్తకాలు కావాలంటే ఐదు వందలు పే చేసుకోండి. విద్యా దృక్పథాలు పిఐఈ పిఐఈ దాన్ని మూడు వందలకే మీకు ఈ రోజు కూడా అందిస్తున్నాము. పిఐఈ అండ్ సైకాలజీ ఈ రెండు కలిపి మీకు ఈ రెండు కలిపి మీకు మూడు వందలకి అందిస్తున్నాము. ఎక్స్ట్రాడినరీ బుక్స్ నేను నేను మీకు దమ్ముగా చెప్తున్నాను, మీకు చక్కగా చెప్తున్నాను, మీకు ఎక్స్ట్రాడినరీగా చెప్తున్నాను. ఆ వాటి నుండే మీకు క్వశ్చన్స్ వస్తాయి. మీరు మరి ఏ బుక్ అవసరం లేదు. అను పబ్లికేషన్ మళ్ళీ రెండు పుస్తకాలు చదువుతారంటే వేరే వాళ్ళు చదువుతారంటే అది అవసరం కన్ఫ్యూజ్ అయిపోతారు, కన్ఫ్యూజ్ అయిపోతారు. మార్కెట్ లో ఏదేదో రకరకాల సిలబస్ తో డంప్ చేశారు, టెక్స్ట్ బుక్స్ ను ఫాలో అవ్వలేదు. మీ ఇచ్చినటువంటి సిలబస్ ని టెక్స్ట్ బుక్ మక్కికి మక్కికి ఫాలో అయినటువంటి వాళ్ళకి మాత్రమే, వారికి మాత్రమే పోస్ట్ వస్తుంది. కాబట్టి కాసుకోండి, మీరు బుక్స్ తీసుకునే తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా కాసుకోండి. నెక్స్ట్ మీకు సోషల్లో ఈ వీక్లోనే మీకు సోషల్లో సోషల్లో బుక్ తీసుకున్నటువంటి వాళ్ళందరూ చెప్తున్నాను, నేను ఒక యూనిట్ చెప్పను, బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ చెప్తున్నాను. సోషల్లో geography whole whole geography whole geography whole geography total geography total geography third to tenth class వరకు, total geography third to tenth class వరకు టోటల్ జాగ్రఫీ మీద మీకు పదహారు బిట్లతో క్వశ్చన్ పేపర్ ఉంటుంది. Yes, S G T S G T S G T S G T social content social content లో టోటల్ జాగ్రఫీ టోటల్ జాగ్రఫీ పైన మీకు పదహారు బిట్లతో పదహారు బిట్లతో మొత్తం జాగ్రఫీ పైన ఈ వారంలో క్వశ్చన్స్ క్వశ్చన్ మీకు అనౌన్స్ చేస్తాము. మీకు అందరి బుక్స్ రీచ్ అయిన తర్వాత, మీకు సోషల్ స్టడీస్ రీచ్ అయిన తర్వాత total geography from third to tenth ఇచ్చినటువంటి సిలబస్ లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ లో మీకు ఎస్జిటి వాళ్ళకి టోటల్ జాగ్రఫీ జాగ్రఫీలో ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి మా పదహారు అంటే అప్రాక్స్ మీకు ఈ సోషల్ ని, ఎందుకంటే నాది సోషల్ సబ్జెక్ట్ కాబట్టి నేను చెప్తున్నాను. ఎస్జిటి సోషల్లో ఎస్జిటి సోషల్లో మన బుక్ లో మొత్తం టోటల్ గా theme one theme one theme two theme three theme four, next theme five, theme six. వీటన్నిటిని ఈ థీమ్స్ అన్ని సిలబస్ లో ఇచ్చాడమ్మా. ఈ థీమ్స్ అన్నిటినీ నేను కొన్ని భాగాలు కొన్ని నాలుగు భాగాలుగా విభజించా. ఏంటా నాలుగు భాగాలు అంటే, ఒకటి ఒకటి జాగ్రఫీ జాగ్రఫీ రెండు ఎకనామిక్స్, మూడు మూడు సివిక్స్, నాలుగు హిస్టరీ.
ఈ వీడియో షేర్ చేయండి, వైరల్ చేయండి. ప్రతి ఒక్క ఎస్జిటి బాగుపడాలి, ప్రతి ఒక్క ఎస్జిటి పోస్ట్ రావాలనే ఉద్దేశంతో ఈ విధంగా third third to third to tenth మొత్తం టోటల్ టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి యూనిట్లన్నీ కూడా ఈ విధంగా చేయాలి. మీకు అందరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి మహాశయులారా, మిత్రులారా, వుడ్ బి టీచర్స్ లారా వినండి, రండి, చెయ్యి చెయ్యి కలపండి, చెయ్యి చెయ్యి అందరం చెయ్యి చెయ్యి కలిపితే ఉద్యోగం ఎందుకు రాదో, ఉద్యోగం ఎందుకు రాదో నేను చూస్తాను. ఎందుకంటే నాకు అప్పుడు కొన్ని డిఎస్లు మిస్ అయినాయి, నేను చేసినటువంటి మిస్టేక్స్ వల్ల. ఆ మిస్టేక్స్ మీరు చేయకూడదు. నేనున్నా మీకు, నేనున్నా మీకు I'm not a commercial, I'm not a commercialist. మీకు హెల్ప్ చేస్తా, మీకు హెల్ప్ చేస్తా. దానికి కావాల్సినటువంటి ప్రింటింగ్ కాస్ట్ తగ్గించి మీకు నేను ఇస్తున్నాను. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగాన్ని దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. సోషల్ స్కూల్ ఎస్టేట్ అన్ని బుక్స్ రిలీజ్ చేశాము. ఈ రేపో మాపో జాగ్రఫీ కూడా రిలీజ్ అవుతుంది రిలీజ్ అవుతుంది. ఎవరు రిలీజ్ చేయనటువంటి జాగ్రఫీ ఓన్లీ anupublication ద్వారా మాత్రమే సుసాధ్యం. కాబట్టి రిలీజ్ చేస్తున్నాము. నా సుమారు నాలుగు వందల పేజీలతో జాగ్రఫీ రిలీజ్ అవుతా. ఆల్రెడీ మూడు బుక్స్ రిలీజ్ చేసాము. హాట్ కేక్ లాగా వెళ్ళిపోతున్నాయి. Geography, physical geography, next Indian geography, next A P geography, next human geography. ఈ నాలుగు పార్ట్లు ఒకే బుక్ లో మీకు నేను పెట్టి రిలీజ్ చేస్తున్నాను. కాబట్టి రేపో మాపో ఇది రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ రేపు పదహారు నెక్స్ట్ మీకు ఈ సోషల్ వచ్చిన తర్వాత పదహారు బిట్లతో గ్రాండ్ టెస్ట్ జాగ్రఫీ ఏ పార్ట్ కా పార్ట్ ఏ పార్ట్ కా పార్ట్ గ్రాండ్ టెస్ట్లు పెడుతున్నాను. కాబట్టి మీరు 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 బాగా చదవండి. Thank you.